తామర పూలు కాదు, కలుపు పూలు, తామర పూలు అండు. ఎందుకండి అబ్బా భలే ఉంటాయి ఏమైనా కలుపు పూల.
నో మదన
కొన్ని స్మెల్ వచ్చేట్టు ఉంటాయి, కొన్ని స్మెల్ రానట్టు ఉంటాయి. వేయడం ఒకరంత కష్టం అనిపిస్తుంది కానీ లాడటం ఒకరంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ఊరుతా ఉంటే ఇంట్రెస్టే కదా, పంట పండితే ఆనందమే కదా.
అదే కింద రే త్యాగన ఎత్తుకొచ్చేసింది రే. ఇదే తాటి చెట్లు అసలు వేస్ట్ అయినట్టు, వేస్ట్ అయ్యే పదార్థం ఏమైనా ఉందా అసలు?
ఏం లేదు ఏం లేదు.
ప్రతిదీ పనికొస్తుంది దేనికోసం.
Welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు తెచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మనం ఒక 3 నెలల ముందు అయితే తేగలు నాటాం, వాటిని అయితే మర్చిపోయాం ఈ మధ్య.
అవును,
నిజంగానే మొన్న మొన్న వచ్చి గుర్తొచ్చింది, సరే ఇంకా చేద్దాం అనుకున్నాం. మనం అయితే ఆ ముట్లు ఇక్కడే వేసాం ఆ రోజు.
ఇక్కడే నీళ్ళు
అప్పుడైతే నీళ్ళు పడుతున్నారు అప్పుడు నీళ్ళు ఏం లేవు, ఎండాకాలం ఒకరంత ఎండాకాలం కాదు కదా అయ్యా, వానాకాలం వేసాము.
నీళ్ళు బారు. ఎండాకాలం కాదు అది, వానాకాలం.
ఏ ఉన్నారే నీళ్ళు అప్పుడు లైట్గా, ఆ నుంచి దూకిపోయాం మనం.
ఉన్నాయా ఏమో అంత
ఏమో గుర్తులేదు, 3 నెలలు అయిపోయింది కదా. ఇదనమాట దారి చూడండి ఎట్టుందో. ఇట్టైనా బావచ్చు, లేకపోతే ఆడ గోడైనా దూకచ్చు. అవి ఎంతలో దూరున్నాయో చూడాలి, అసలు తేగలు ఉన్నాయో లేదో, తేగలు ఎవరైనా లోడేశారో దాని మొహం కూడా చూడలే మేము.
అసలు తేగలు ఉన్నాయో లేదో. మామూలుగా మా ఊర్లో లోడేస్తారు మ్యాక్సిమం. అసలు ఉన్నాయో లేదు.
ఏ ఊర్లో అయినా లోడుకుంటారు కనిపిస్తే, అవి ఏమో బంగారు కదా.
అసలు మామూలుగా మనం తేగలేస్తాం. మామూలుగా నేను ఇరుటిని తిరుగుతూ ఉంటా, అదేందో ఈ 3 నెలలు ఒక్కసారి కూడా రాలేదు నేను అసలు, ఒక్కసారి కూడా రాలా.
అయ్యే ఇప్పుడు ఆడ పోయి తేగలు చూసి ఉన్నాయో లేదో చూసి, బాగున్నాయో లేదో చూసి లోడి తర్వాత అయితే మనం చేయాల్సినటువన్నీ చేద్దాం.
చేద్దాం.
ఇప్పుడైతే వెళ్ళిపోదాం, వచ్చింది.
ఓకే,
ఈరోజు మన సామాన్లు ఇవన్నీ, పార, గెడపార, తట్ట,
యుద్ధానికి ఆయుధాలు రెడీ చేస్తున్నాం.
దానికి ఆయుధాలు సిద్ధంగా ఉన్నావా? కలుపులు చూడరా ఎంత బాగున్నాయా. తామర పూలు కాదు, కలుపులు, తామర పూలు అండు. ఎందుకండి అబ్బా భలే ఉంటాయా ఏమైనా కలుపులా.
నో మదన
కొన్ని స్మెల్ వచ్చేట్టు ఉంటాయి, కొన్ని స్మెల్ రానట్టు ఉంటాయి. వీటిలో కూడా 2 రకాలు ఉంటాయి. వీటి కింద గడ్డలు కూడా ఉంటాయి. అది వీడియో చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరట్లా, ఎందుకంటే అవి దొరకట్లా,
మదన, క్యాట్ ఫిష్ చేపలు ఎందుకు చచ్చిపోతా ఉన్నాయినా?
ఏమో తెలియదు. ఇగో ఫ్రెండ్స్, ఇగోండి క్యాట్ ఫిష్లో చచ్చిపోయి పడిపోయింది. ఇదిగోండి ఏడొకటి, ఆడ కూడా చాలా ఉన్నాయి, ఇందా చూసా చాలా చూసా. అది కూడా ఆడ పడిపోయింది.
వాటికి ఏదో జరిగినట్టుంది.
సంథింగ్ వెంట్ ఫిష్. ఇదిగోరా ఏడు కూడా చచ్చిపోయా.
ఇదో ఇక్కడ
ఇదిగోండి క్యాట్ ఫిష్లన్నీ ఆడ పడి మరణించాయి. ప్లేస్ మాత్రం ఇది భలే ఉంటుందిరా.
లొకేషనా?
ఇప్పుడు మనకు లాడడానికి కూడా చాలా ఈజీ, ఎందుకు చెప్పా అదే.
అవును, ఈజీగానే ఈజీగా ఉంటుంది. నీళ్ళు పక్కన
ఆ ప్లేస్ చూడరా ఎంత బాగుందా.
వాళ్ళు ఉందనాడా
మరి ఇక్కడ భలే చల్లగా ఉన్నది కదరా, పాములు ఉంటాయి నాయన ఇలాంటి ప్లేసుల్లో.
చల్లగా ఏముండవు ఏముండవు ఏముండవు.
చూడండి ఓడలు వస్తున్నాయి, ఓడలు. ఒరే ఏడు ఉయ్యాలు, ఈ ఓడలతో ఉయ్యాలు కట్టుకొని ఊగితే ఎంత మధురంగా ఉంటుంది అంత మధురంగా.
మేము చిన్నప్పుడు ఇక్కడ కాదు కానీ మా ఇంటి పక్కన ఉన్న చెట్టు మనం క్రికెట్ ఆడుతున్నామే, అక్కడ ఊగేది.
అక్కడ ఊగేదా? ఏడు భలే ఉంది. అంటే నీళ్ళు కింద చల్లగా ఉంటుంది. ఒరే నాయన ఈ ఆంధ్ర ఏడు ఎట్టుందా ఫ్రెండ్స్, అప్పుడు ఎట్టుండింది ఇప్పుడు ఎట్టుందో చూడండి.
టాడాయ్,
భలే డేంజర్గా ఉన్నది ప్లేస్, అందుకనే ఎవరు వచ్చింటారు ఇక్కడికి. ఇంత డేంజర్గా ఉంటే ఎవరు వస్తారు ఇక్కడికి? ఇదిగోండి ఏడేసాం ఆ రోజు నీట్గా చేసి చెట్లు వచ్చేసినాయి. చూడండి లొకేషన్ చూడండి అసలు ఎట్టుందో, చాలా ఒకరంతా భయంకరంగా ఉన్నది.
భయంకరంగా ఉంది.
షో అట్టంటే పాములు వెళ్తాయి, అదొక టెక్నిక్. ఫస్ట్ పైనంతా ఒక్క సైడు గుంటలు ఓడేసి సపసప లాగేయాలి, తెలుసు కదా.
కింద నుంచి వన్ అవర్ చేసుకొని పైకి వెళ్దాం. మెట్టు ఎక్కుతున్నా. ఇక్కడ మనకు బెనిఫిట్ ఏంటంటే ఎవరు రావట్లే. ఇంకొకటి ఏంటంటే మట్టి కూడా చాలా వనార్గా ఉంది చూడు.
అవును విజయ్, ఆ తాటాకులు మాత్రం జాగ్రత్త, చేయి పెట్టబాక,
పెట్టండి పెట్టండి.
ఎందుకంటే చాలా రోజుల ముందు వేసినట్టు కదా.
అవునవును,
తాటాకుల కింద ఏంటే అవి ఉంటాయి. ముందు ఇదంతా శుద్ధం చేసుకోవాలా, చాలా పని ఉంది.
మనం ఒక తప్పు చేసాం అదన్నా, కత్తి తేడం మర్చిపోయినాం.
ఏం చేసామా? అవును, కత్తిగా తెచ్చుంటే ఇంత ఉండేది అసలు. ఇదిగోండి, ఇది మన పాత్ర, తాటి ముట్ల పాత్ర అయితే ఇది ఎక్కడ చెక్కు చెక్కు జదర్లా ఎట్టుండేది అట్టే ఉండదు.
చెక్కు జదర్లా.
ఇక్కడ వరకు ఎత్తుగా ఉంది కదా, ఇదే మనం తేగలేసిన ప్లేసు. ఇప్పుడు మేము వచ్చేసి ఎడ చేస్తామంటే ఫస్ట్ ఏడు ఒక బొక్కేసి మంచి రోజులాగా ఒక తేగలోడి చూస్తాం, అంతే కదా.
అంతే అంతే.
అది బాగా ఊరుంటే మొత్తం లోడేస్తాం.
తప్పు చేసినామే, ఫస్ట్లోనే లోడేస్తున్నా.
ఏందా? ఏం కదలే, అవును కదలే. ఓ అమ్మా అవును రే, ఏడ ఇప్పుడు శుద్ధం చేసాం కదా, ఏడేదో ఉంటుంది అనుకుంటారు అందరూ. నిజమే, అది కూడా తప్పే. ఊరిపోయి ఉంటావా? ఊరిపోయి ఉంటాయా? ఫస్ట్ మట్టిది ఏడ ఒక పైన పారతో మట్టిది ముట్లు కరెక్ట్గా ఆండాయి చూసినావు అనుకో, ఆడే ఉండాలి.
ఊరు ఇంతే ఇక్కడే ఉండవు.
కానీ గుడ్. ఇది ఒకరంత ఈజీ మట్టే, పదపు మట్టే, ఈజీగానే అయిపోద్ది పని. ఊరుండాలి ఊరుండాలి ఊరుండాలా.
ఫస్ట్ దూరం ఉండదు అనుకుంటున్నాం అదన్నా.
ఏమే ఏమే
ఏమో
ఊరుందిరా, ఊరిపోయినాయిరా. ఆడదా చూస్తేనే అర్థమైపోయింది ట్యాగ్ ఊరిపోయినదని. ఎందుకంటే మనం ఒకరంతా ఫేమస్లే.
మరీ అంత ముదురుగా ఏమవట్లేదు కానీ పక్కా పక్కాలో ఉన్నాయి.
అబ్బాయా నేను ఒకటి చెప్తా, నేను పక్కంగా ఉన్నాయి, అటు లేవు ఇటు లేవు, కరెక్ట్.
ఇటు
అసలు మనం చూసావా మామూలుగా పండగల్లో తేగలు దొరుకుతాయి ఎవరికైనా.
అవును
మనం తాటి చెట్లు మళ్ళీ తాటికాయలు కాసేటప్పుడు తేగలు ఆడుతున్నాం, లేట్గా వేసాం కాబట్టి.
అవును అవును,
చూడండి ఎంత ఉందో ఎట్టుందో,
చక్కగా ఊరింది ఇది.
ప్లేస్ బాగుంది కాబట్టి అట్టే పడుతుంది విజయ్.
ఏడింగ్ కూడా 1 అవర్ వేసాం మదన్న, మనం చాలా 1 అవర్ వేసాం. అమ్మిడే నీదేలే, అమ్మిడెమ్మిడే వేసి ఉంటాం.
ప్లాన్ ఎవరిది?
ముట్లు అయితే బయటపడ్డాయి. ఇంకా మదన్ అయితే గడ్డపారత వేయడానికి ట్రై చేస్తున్నాడు.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆడ గాడి కొట్టేసిన తర్వాత ఒకరంతా తినేసి అట్ట కదిలిచ్చామనుకో మనకి తేగలు ఏడాడు ఉండే తెలుస్తుంది. సబ్ సబ్ పెరికేయచ్చు.
ఒక్కో తేగ కూడా పోతుంది మధ్యలో.
ఇంకా పార్తలు ఆడితే మొత్తం పోతాయి.
తిరగదోస్తున్నావా?
అట్టే తొయ్యాల తేగలు ఆడేది. ఇప్పుడు వచ్చుంటాయి చూడు, సాప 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 పెరకటమే ఇంకా
అంతేనా?
అంతే. ఇంక పెరుగు సప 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 పెరుగుతా ఉండు.
బా
సూపర్ సూపర్. ఎన్ని తేగలు ఆడుతున్నారా?
పక్కగా
100 ఆడదామా? 100
ఆడదాం.
ఎన్ని వేసాం ఆ రోజా? తెంపేసాడు మట్టి తీసుకోవాలరా.
వస్తుంది వస్తుంది.
ఎన్ని వేసావురా రోజా?
మనం వేసుంటాం 300 400
అమ్మా నా దగ్గర వీడియో ఉంది. ఒరే పోండ్రా, 200 పైన వేసాం అంతే.
300 వేసుంటాం అన్న ఖచ్చితంగా.
4 గంపదప్పలు మీరు తెచ్చింది. ఫస్ట్ ఒక ఇద్దరు తెచ్చారా, చాలు వేసేద్దాం వెళ్ళిపోదాం అన్నారా. రే వద్దురా మళ్ళీ లోడేటప్పుడు మనకే అనిపిస్తుంది, ఒక రెండు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ పండు నిన్ను పంపించినా మళ్ళీ పోయినారా, మళ్ళీ ఇంకో 2 గోతాలు తెచ్చారు.
చూద్దాం ఉండు, ఏమైనా పిల్లలు ఏమైనా పెట్టుంటాయేమో.
పెడతారు ఒక్కొక్క ముట్టె 2 ఎంతాయి తేగలని. ఎవరు నువ్వా? ఏడ దొరికింది సంతరా ఇదే?
ఏడ దొరికింది సంత ఇది.
చెట్లు ఏర్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి.
కత్తం చెట్టు ఉన్నాయి.
ఈ కర్తం చెట్టువే. కొన్ని తేగలు కుళ్ళిపోయినాయిరా, చెమ్మ ఎక్కువ అయిపోయా ఊటికే.
ఊటికి
కాలంలో నీళ్ళు ఉండటం కూడా, ఎక్కువ నీళ్ళు ఉండటం కూడా మనకు ఇబ్బంది. ఎందుకంటే ఇదిగోండి ఈ విధంగా ఊటికి కుళ్ళిపోతాయి. ఇదిగోండి ఈ కుళ్ళిపోయినాయి ఇవన్నీ అంతే. పెద్దది
అటు ఇటుగా ఊరున్నాయి.
బాగుంది అదే కుళ్ళినట్టుందా చెమ్మకి.
లే కొల్లడం ఏముంది
ఇవన్నీ చెట్లు అవుతాయి తర్వాత.
అంతే.
తాటి చెట్లు అసలు వేస్ట్ అయ్యేది అసలు ఏమన్నా ఉందా?
అది మనం వేసినట్టే కదా నువ్వే.
అవును, తాటి చెట్లు అసలు వేస్ట్ అయినట్టు, వేస్ట్ అయ్యే పదార్థం ఏమన్నా ఉందా అసలు?
ఏమి లేదు ఏమి లేదు.
ప్రతిదీ పనికి వస్తుంది దేనికో దానికి, ప్రతిదీ. వంగిపోయినదా?
మా కోడదోడ ఉంచింది.
కాడు ఉంది మీకా? ఎట్టేసి
ఉంచు ఉంచు.
ఎరులోనే కింద రే తేగన ఎత్తుకొచ్చేసింది రే ఇదే.
అట్లుంటుంది మనతో. లోడకనే గడపడతా లేపాము తేగని, అది కూడా దానికి ఏం కాకుండా. అది ట్విస్ట్.
ఇప్పుడు అన్నీ ఒక 20 లోడు ఉంటావా?
20 20 అంటారా?
17, 16 ఉంటాయా?
ఊరడమ్మ బడవ, ఊరడమ్మ బడవ. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇట్టంచాల ఇట్లా లేపినప్పుడు ఇగో అట్లా వచ్చేస్తాయి ఈజీగా. ఇగోండి అయ్యా సప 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 అంతే. ఇదిగో అటు గడపరతో పని చేసుకుంటా మట్టేస్తా ఉండాల. ఇగో ఏ తేగలు వేయడం ఒకరంత కష్టం అనిపిస్తుంది, కానీ లాడటం ఒకరంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
ఊరుతా ఉంటే ఇంట్రెస్టే కదా, పంట పండితే ఆనందమే కదా.
అదే పంట పండితే ఆనందమే కదా. వేసేటప్పుడు మాత్రం
డబ్బులు అయిపోతుంది డబ్బులు అయిపోతుంది అనేస్తామా పంటకి?
అది కాదు, ముట్లు వేసేటప్పుడు మాత్రం చాలులే రెండు చాలులే.
వారు చాలే చాలే అనిపిస్తుంది.
అదే తేగల లోడేటప్పుడా
వస్తూ ఉంటే లోడుతూ ఉంటాం సాయంత్రం దాకైనా.
సాయంత్రం దాకైనా కష్టంగా ఉన్నా కూడా మనకు కష్టం అనిపించదు, సరదాగా అనిపిస్తుంది.
అవును, బాగా దిగాయి అట్ట కాదు, లోతుకి లోతుకి.
లోతుకిస్తే పైకి లేయడం కష్టం, కొద్దిగానైతే ఈజీ. ఇక సప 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 వచ్చేస్తాయి అమ్మా.
ఇగో
ఒరే ఇదిగో ఇదిరా తేగలా, ఎరకరా తేగలా. ఓ అమ్మ ఊరికే వచ్చేస్తాయి ఇప్పుడు. ఒకటే రెండు ఏందిరా, ఇగో ఆల్రెడీ ఇదే ఊడిపోయింది.
3.
3 4 అసలు చిక్కల, అసలు పట్టుకోవాలి చందమా.
పట్టు దొరికితే వచ్చేస్తుంది.
ఇదో మోగు పట్టు చిక్కలదు. ఇదిగో మేము దగ్గర దగ్గర వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా వస్తున్నాయి. మీకు అప్పుడు టెక్నిక్ ఒకటి చెప్పున్నాను, అది ఎవరినో చూడకపోతే ముట్లెట్టేసాము చూడండి, లేకపోతే చూడలేమనుకుంటే వచ్చే సంవత్సరం దాకా ఆగండి, మళ్ళీ వేస్తామా, ఎందుకంటే ప్రతి సంవత్సరం వేసుకుంటాం కాబట్టి.
నెక్స్ట్ తేగలు తీకూర చేయాలన్నా
చా ఫ్రెండ్స్, తేగలతో ఏమన్నా స్పెషల్స్ చేస్తారేమో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఉడకేసుకుంటారు, లేకపోతే తంపటేసి కాల్చుకుంటారు. తంపట కూడా చాలామంది వేసుకోరు,
మామూలుగా కాల్ చేస్తారు తాటాకు మీద.
ఉడకేసుకొని తింటారు. ఏమన్నా స్పెషల్స్ మీ సైడ్ ఏమన్నా స్పెషల్స్ చేస్తుంటే కామెంట్ చేయండి, చేద్దాం మనం కూడా. అంటే మాకు తెలియదు కదా, ఎప్పుడు తినలే అందుకని.
అరే ఎన్ని ఉంటాం రా? 50 100 ఉండవా?
ఉంటాయి 60 దాకా, 60 70 60 దాకా ఉంటాయి. లెక్కేద్దాం.
చూడండి ఎన్ని లోడాము, అన్నీ పక్కలో ఉన్నాయి.
అంగట్లో అమ్మినా దొరకవు, అంగట్లో కొన్నా కూడా దొరకవు,
మనం అమ్మం కదా, ఈ ఏట దొరుకుతాయా?
దొరకవు.
అంగడికి పోతే వాళ్ళకి ఈ తేగలు దొరకవు, వేరే కావాలని దొరుకుతాయి కానీ ఈ మనం అమ్మితేనే కదా దొరుకుతాయా? అదనమాట ఆడ టెక్నిక్ ఒకటి చెప్పేది, మీకు అర్థం చేసుకోలేరని మళ్ళీ విడమర్చి చెప్పా.
కరెక్టే,
భలే ఊరేరా తేగలు మాత్రం. కరెక్ట్ టయానికి వచ్చినాం, మనకు గుర్తు రావడం కూడా కరెక్ట్ టయానికి గుర్తొచ్చింది.
కరెక్ట్గా అదేనా నాకు ఆశ్చర్యం. ఈ 3 నెలలు నేను ఎక్కడైనా తిరుగుతానే ఉంటా మామూలుగా, ఇది మా ఊరే కదా, తిరుగుతానే ఉంటా. ఈ 3 నెలలు మాత్రం అసలు రాలేదు ఒక్కసారి కూడా.
అవునులే.
మనం తేగలేసినామని కావాలి రాలే.
ఏరా సరిపోతాయా?
ఏం చేస్తామా,
నీట్గా కడిగేసుకోవాలి వీటిని. ఏర్లు ఆ సైడ్ ఈ సైడ్ తెగ్గొట్టేసి అంతే లోపల పెట్టాల. మంచి సైజులు రా.
ముట్లన్నీ అయితే కొట్టేసాం. ఇంకా లాస్ట్ పప్పు మాత్రమే తీసుకున్నాం మా భాషలో.
పప్పు పప్పు ఏందిరా రే. ఫైనల్గా మనం లోడుకున్న తేగలు ఇదిగోండి.
తేగలు
ఇయ్యే ఎన్ని ఉంటాయిరా?
ఇంకా లెక్కేలే, ఒక 60 నుంచి 70 లోపల ఉంటాయి, సరిపోతాయి ఈజీగా.
ఉంటాయి, సరిపోతాయిలే మనకు. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో అయితే వీటిని మనం తేగలతో ఏం చేద్దారా, తంపటైతే వేద్దాం.
తంపటి
మీరు ఒకటే వీడియో పెట్టి ఉండొచ్చు కదా అనుకుంటారు, కాకపోతే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. అంత లెంత్ చూడకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అర్థం చేసుకోండి.
అవును
నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తేగల తంపటి మేము ఎలా వేస్తాం అవన్నీ చూపిస్తాం. ఇప్పుడైతే ఈ వీడియోకి ఇంతే.
అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.